నమస్తే, welcome to Yoga Flow with Ashwini. మనం యోగా ప్రాక్టీస్ స్టార్ట్ చేయడానికి పొట్ట ఒక్కటే రీజన్ కాకపోవచ్చు, కానీ హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అవ్వడానికి పొట్ట అనేది రీజన్ అవుతుంది. అందువల్ల మనం హెల్తీగా ఉండాలి అంటే పొట్ట పెరగకుండా చూసుకోవాలి. ఇంకొకటి, పొట్ట అనేది మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని కూడా దెబ్బతీస్తుంది ఒక్కొక్కసారి. అందుకని ఫిజికల్లీ కొంచెం ఫిట్గా ఉంటే కాన్ఫిడెన్స్గా ఉండగలుగుతాం. స్ట్రెస్ లెవెల్స్ పెరిగాయంటే పొట్ట కూడా పెరుగుతుంది. దీని ఎఫెక్ట్ ఇక్కడ చూపిస్తుంది. సో కొంచెం స్ట్రెస్ తగ్గించుకొని రెగ్యులర్ ప్రాక్టీస్ చేస్తూ డే అంతా యాక్టివ్గా ఉంటూ ఫుడ్ని కొంచెం కంట్రోల్ చేసుకొని మంచి ఫుడ్ హ్యాబిట్స్ని అలవాటు చేసుకొని నిద్ర అనేది 7 to 8 hours నిద్ర ఉండేలా చూసుకుంటూ డీప్ స్లీప్ ఉండాలి. 7 నుంచి 8 గంటలు అలా పడుకో ఉన్నాం అనేది కాదు, ఎంతసేపు మనం డీప్ స్లీప్లో ఉన్నాం, గాఢ నిద్ర ఎంతసేపు పోయాం, అదే మనకి ఉపయోగపడుతుంది. స్ట్రెస్ ఫ్రీగా ఉండడానికి ట్రై చేశారంటే రిజల్ట్ అనేది పాజిటివ్గా ఉంటుంది. ఈరోజు యోగా స్టార్ట్ చేసాం, ఒక నెల ఇది ఒక మూమెంట్ 100 టైమ్స్ చేయమన్నారు, చేసేసాం, ఒక నెలలో నాకు రిజల్ట్ రాలేదు అని ఆపేయొద్దు. ఇవన్నీ రెగ్యులర్గా అలవాటు చేసుకొని యోగా అనేది మనకి రెగ్యులర్గా ఎలా పడుకుంటాం, లేస్తాం, తింటాం, బ్రష్ చేస్తాం, ఇలానే యోగాని కూడా ఒక యాక్టివిటీలా డైలీ రొటీన్లో యాడ్ చేసుకోండి. అప్పుడు మీకు ఎంత మంచి రిజల్ట్ ఉంటుందో, మీ లైఫ్లో ఎంత చేంజెస్ అనేవి కనిపిస్తాయో, అంటే యోగా ప్రాక్టీస్కి ముందు తర్వాత చాలా చేంజెస్ అనేది మీరే గమనిస్తారు. ఈరోజైతే పొట్ట తగ్గించుకోవడానికి ఒక ఎఫెక్టివ్ ప్రాక్టీసెస్ చూద్దాం. ఇవి కూడా రెగ్యులర్ ప్రాక్టీస్లో యాడ్ చేసుకోండి. క్లాసెస్ రెగ్యులర్గా జరుగుతున్నాయి. నా టీచింగ్ మెథడ్స్ మీకు నచ్చితే మన క్లాసెస్లో జాయిన్ అవ్వండి. ఇప్పుడైతే చూసేద్దాం. పడుకొని కాళ్ళని బెండ్ చేసి ఒక కాల్ని పైకి తీసుకురండి. ఇలా తీసుకొచ్చాక చేతులు తల కింద పెట్టుకొని లాక్ చేయండి. లాక్ చేసి శ్వాస తీసుకోవాలి. శ్వాస వదులుతూ ఇలా పైకి తీసుకురండి. మోచేయిని మోకాలికి తగిలేలా ఇలా వచ్చేసి హోల్డ్ చేయాలి 30 సెకండ్స్. పొట్టలో బాగా ప్రెషర్ తెలుస్తుంది. ఇంకొంచెం లోపలికి తీసుకొని హోల్డ్ చేయడానికి ట్రై చేయండి. ఇలా రెండు వైపులా కూడా ప్రాక్టీస్ చేయాలి. ఇప్పుడు ఈ కాలు పైకి తీసుకుంటున్నాం, కుడి కాలు పైకి తీసుకుంటున్నాం. ఎడం చేయిని కుడి మోకాలు దగ్గరికి తీసుకురావడానికి ట్రై చేయాలి. ఇలా వచ్చి హోల్డ్ చేయాలి. ఓకే, నెక్స్ట్ స్ట్రెయిన్ అవ్వకూడదు. బాగా లాక్ చేసేసి సపోర్ట్ తీసుకోండి. వీటిని మీ రెగ్యులర్ ప్రాక్టీస్లో యాడ్ చేసుకోండి. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, హరి ఓం.